హలో అండి అందరికీ, welcome back to our channel. This is Yashu two zero one five. నేనైతే ఇక్కడ సగ్గుబియ్యం పాయసం అయితే చేశానండి. చాలా బాగా అయితే వచ్చిందనమాట. అది ఎలా చేయాలో ప్రాసెస్ మీకు చెప్పేస్తాను, చూసేయండి. ఫస్ట్ ఒక బాండీలు పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి వేడెక్కాక అందులో అయితే మనం డ్రై ఫ్రూట్స్ అయితే సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ కిస్మిస్ అయితే వేయలేదు, మా పిల్లలు నేనైతే కిస్మిస్ తిన్నాం, అందుకైతే నేను వేయలేదన్నమాట. కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు అయితే ఇవి మన డ్రై ఫ్రూట్స్ని అయితే ఎంచుకోవాలండి. తర్వాత అదే బాండిల్లో ఇంకొంచెం నెయ్యి అయితే వేసుకొనేసి సేమియాలు అయితే ఎంచుకోవాలన్నమాట. సేమియాలు కొంచెం బ్రౌన్ కలర్లో అయితే వచ్చేంత వరకు అయితే వేయించాలండి, అప్పుడే బాగుంటుందన్నమాట. చూడండి, నేను అదే బాండిల్లోనే వేసుకొనేసి సేమియాలు కూడా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే సిమ్లో పెట్టి అయితే వేయించుకోవాలి. తర్వాత నేను ముందే హాఫ్ అన్ అవర్ అయితే సగ్గుబియ్యం అయితే నానబెట్టుకున్నానండి. చూడండి, సగ్గుబియ్యం నానితేనే మనకు బాగుంటాయన్నమాట. అందుకు నేను ముందే హాఫ్ అన్ అవర్ సగ్గుబియ్యం అయితే నానబెట్టుకున్నాను. తర్వాత ఒక బాండీలు పెట్టుకుని అందులో కొంచెం నీళ్ళు అయితే పోసి నీళ్ళు వేడెక్కాక అందులో సగ్గుబియ్యం అయితే వేయాలండి. కొంచెం చల్లగా ఉన్నప్పుడు నీళ్ళలో వేయకూడదు అనమాట. సగ్గుబియ్యం కొంచెం వేడెక్కాక వేయాలి. ఇవి సగ్గుబియ్యం మనము ముందే నానబెట్టాం కాబట్టి మనకు టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో సగ్గుబియ్యం అయితే ఉడికిపోతాయండి. అందుకే ముందే అయితే నానబెట్టుకోవాలి సగ్గుబియ్యము. చూడండి, ఇక్కడైతే నాకు సగ్గుబియ్యం ఉడికాయి అనమాట. ఇంకా టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఉడికిపోతాయి. చూడండి, సగ్గుబియ్యం అయితే ఉడికాయండి. అవి ఉడికిన తర్వాత అందులో అయితే మనం ముందుగా వేయించి పెట్టుకున్న సేమియా కూడా అందులో వేసేయాలండి. చూడండి, సేమియా కూడా మనం అందులోనే వేసేసి రెండు బాగా మిక్స్ చేయాలన్నమాట. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడకనివ్వాలి అవి రెండింటిని. అవి రెండు కొంచెం ఉడికిన తర్వాత మనం అందులో చక్కెర కూడా వేయాలి. నేనైతే ఇక్కడ ఒక కప్పు అయితే చక్కెర వేస్తున్నాను, మీరైతే చూసుకొని వేసుకోండి. నేను చక్కెర చాలా తక్కువ వాడతాను, మా పిల్లలకి ఇద్దరికి చక్కెర అస్సలు వాడను. పాలల్లో కూడా పిల్లలకి నేను బెల్లం అయితే ఇస్తానండి, పిల్లలకి ఎందుకంటే చక్కెర మంచిది కదని. తర్వాత అందులోనే పాలు కూడా వేయాలన్నమాట. చక్కెర వేసిన తర్వాత పాలు వేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అయితే ఉడకనివ్వండి. తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే వేయాలండి. నేను ఫస్ట్లో చూపించాను కదా, అవి వేయించినవన్నీ దాంట్లో వేసాను. కానీ నేను వీడియో ఆన్ చేయకుండా అయితే వీడియో అయితే తీసాను అనమాట. అలా అట్లా ఉంటుంది మనతోటి. అందుకు తర్వాత కొన్ని ఉన్నప్పుడు అయితే వీడియో తీసాను అనమాట. తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత అందులోనే మనం యాలకల పొడి కూడా వేసేయాలండి. చూడండి, యాలకల పొడి కూడా వేసిన తర్వాత మళ్ళీ ఒక టూ త్రీ మినిట్స్ అయితే ఉడకనిచ్చేసుకుని మనం దించేసుకోవాలన్నమాట. నేనైతే మా పిల్లలకైతే పెడుతున్నాను అనమాట. చాలా బాగా అయితే వచ్చిందండి. సగ్గుబియ్యం మనకు చలవ కూడా, ఎండలకాలం వస్తుంది కదా, సగ్గుబియ్యం పాయసం చేసుకుని తినండి, చాలా చలవ కూడా ఉంటుంది అనమాట. హెల్త్ కూడా చాలా మంచిది. ఎలా ఉంది?
బాగుంది మమ్మీ. మమ్మీ.